నమస్తే. ఈరోజు ఈతకోట సుబ్బారావు గారు, ఆయన ప్రముఖ రచయిత, కవి, సంపాదకులు, సాహితీవేత్తగా ప్రసిద్ధి చెందినటువంటి ఈతకోట సుబ్బారావు గారి కవిత్వం అందరికీ పరిచయమే. ఆయన కవిత్వాన్ని విశ్లేషిస్తూ అనేక అనేక వ్యాసాలు వెలువడ్డాయి. కానీ చెప్పిన వాళ్ళు ఎవరనేది కూడా కొన్నిసార్లు it matters. ముఖ్యంగా సోమసుందర్ ఆవంత్స సోమసుందర్ గారిని ఆయన ఏదైనా ఒక ప్రశంస ఇచ్చారంటే అది ఖచ్చితంగా చాలా గొప్ప విషయం అని నేను అనుకుంటాను. ఆయన సుబ్బారావు గారి కవిత్వాన్ని చదివాము వదిలేసాము అనుకోకుండా ఆయన చాలా ఇష్టపూర్వకంగా ఒక గొప్ప వ్యాసం, ఇంత పెద్ద వ్యాసం రాయటం అనేది చిన్న విషయం కాదు. ఇంత వ్యాసం రాసి అది కూడా సుబ్బారావు గారికి కాకుండా ఆయన మిత్రుడికి పంపడం, ఆ మిత్రుడి దగ్గర చాలా కాలం అలాగే ఉండిపోవటం, ఒక రకంగా ఇంకా దాని గురించి మర్చిపోవటం జరిగిన తర్వాత చివరిలో మళ్ళీ ఒక నాటకీయ పరిణామం జరిగి ఆ నాటకీయ పరిణామం నుంచి దీని స్క్రిప్ట్ బయటకు రావడము, ఆవిడ ఎవరో ఫోన్ చేస్తే మళ్ళీ సుబ్బారావు గారు వెళ్ళి తీసుకోవడము, ఆ తీసుకున్న దాన్ని ఇట్లా పుస్తక రూపంలో తీసుకురావడం అనేది నిజంగా జీవితం ఒక నాటక రంగం అనేది ఒక నిదర్శనం. ఏది జరిగినా సరే చివరికి ఆవంత్స సోమసుందరరావు గారు లాంటి ప్రముఖ సాహితీవేత్త యొక్క ప్రశంస పొందిన వ్యాసం, ఈ వ్యాసం పుస్తకంగా వెలువడటం ఇది చరిత్రలో నిలిచిపోతుంది. సాహిత్య చరిత్రలో ఇలాంటి రికార్డులు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే రేపటి తరానికి అవసరమైనటువంటి పరిశోధన సుసాధ్యమవుతుంది. అందులో భాగంగా ఈ బుక్ తీసుకొచ్చినందుకు ఈతకోట సుబ్బారావు గారిని అభినందిస్తూ, ఇందుకు సదా ఎల్లవేళలా సహకరించేటువంటి కోసూరి రత్న గారిని కూడా అభినందిస్తూ ఈ అవకాశం నాకు రావడం అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే తొలి ప్రతిని అందుకున్నటువంటి శంకర్ గోపాల్ గారు కూడా ఇవాళ అదృష్టవశాత్తు మనతో ఉండటము చాలా సంతోషం. ధన్యవాదాలు.